పేతురు నా ఆలోచన బట్టి నడిచానో శూన్యం, కానీ ఇప్పుడు అంటాడు నీ మాట చొప్పున వల వేస్తాను. ఇక్కడ గమనించాలి, వల మారలేదు, సరస్సు మారలేదు, మనిషి మారలేదు. మారింది ఏంటంటే దేవుని మాట చొప్పున చేస్తున్నాడు. హల్లెలూయా. మన జీవితాల్లో ఆలోచన చేయాలి. వాక్యం సెలవిస్తుంది, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదు. అంటే మనం పడే ప్రయాసలో దేవుడు తోడు ఉండాలి. దేవుడు తోడు లేకోకుండా మనం ప్రయాసపడితే మనకు నిరుత్సాహం వచ్చింది. అందుకని ఉదయకాల సమయంలో దేవుడు తోడుగా ఉండటం అంటే దేవుని వాక్యము నీకు తోడుగా ఉండాలి. హల్లెలూయా. ఏ వ్యక్తి జీవితంలో దేవుని వాక్యం తోడుగా ఉంటుందో ఆ వ్యక్తి జీవితం ఫలితం చూస్తే ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకని ఉదయకాల సమయంలో ఏది చేసినా సరే దేవుని వాక్యం